130, 130, 130, 130, 130. తీసుకోండమ్మా, ఏ షర్ట్ అన్నా 130 రూపాయలే. 130, 130 వదిలేస్తున్నాం, అలాగా అలా వదిలేస్తున్నాం 130 రూపాయలు. అయ్యో
ఇవి చూడండి, ఏవైనా కూడా 500 అయితే ఇచ్చేస్తున్నారు.
ఏదైనా 500.
ఎంత బాగున్నాయి చూడండి ఫ్రాక్స్ వచ్చేసి. చూడండి, ఇవి 350కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎంత బాగున్నాయో. ఇందులో 600 కి అయితే సేల్ చేశారు కదా. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసారు, 400 కి అయితే ఇచ్చేస్తున్నారు. వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా కూడా 600. ఇందులో చూడండి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
సందర్భంగా అయితే మేడం ఇది 300 కి అయితే వచ్చేస్తున్నాయి బటర్ఫ్లై.
300 కి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి బటర్ఫ్లై sarees. ఎంత
ఫ్రాక్ 350 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు.
మన ఫెస్టివల్ ఆఫర్స్ లో మాత్రం 350కి వచ్చేస్తున్నాయి.
వావ్, చూడండి ఇందులో మనకి ఏవి తీసుకున్నా కూడా 350కి అయితే ఇచ్చేస్తున్నారండి.
ప్రజెంట్ మనం tanukuలోని సప్తగిరి శ్రీనివాస క్లాత్ షాప్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ సంక్రాంతి సందర్భంగా ఇక్కడ కిడ్స్ వేలో మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. మొన్నటి వరకు 2000 సేల్ చేసిన ఫ్రాక్ ఈ ఫెస్టివల్ సందర్భంగా 300కి అయితే ఇచ్చేస్తున్నారండి. అంతే కదండి, పట్టు sarees పై మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. దీని అడ్రస్ వచ్చి కోర్టు ఆపోజిట్ స్ట్రీట్, ఆల్మూరు వారి వీధి, tanuku. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
చూస్తున్నారు కదండి, సంక్రాంతికి అయితే కిడ్స్ వేర్ లో మంచి ఆఫర్ అయితే పెట్టారు. ఇక్కడ చూస్తున్న ఫ్రాక్స్ ఏవైనా కూడా 500 కి అయితే ఇచ్చేస్తున్నారు. నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి ఫ్రాక్స్ వచ్చేసి. ఇందులో ఏవైనా సరే 500.
ఇవైతే 350 అయితే పడతాయి.
350.
350.
చూడండి, ఇవి 350కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎంత బాగున్నాయో. ఇందులో మనకి ఇలా ఫ్రాక్స్ ఉన్నాయి, ఇలా స్కర్ట్ మోడల్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్ గా ఉన్నాయి కదండి. ఇవి వచ్చేసి ఏవైనా కూడా 350కి అయితే ఇచ్చేస్తున్నారు.
అమ్మాయికి ఏముంటాయి అన్న
ఇక్కడ హ్యాంగ్ చేసింది
స్టార్టింగ్ అయితే 1200 కాడ నుండి అయితే సేల్ చేస్తాం మేడం. ఇప్పుడు అయితే ఫెస్టివల్ ఆఫర్స్ అయితే 600 కి అయితే వచ్చేస్తున్నాయి.
చూడండి, 600 కి అయితే ఇచ్చేస్తున్నారు.
హెవీ ఫ్రాక్స్ ఇవి.
ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా కూడా 600. ఇందులో చూడండి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మనకి సైజెస్ కూడా ఉన్నాయండి. సో త్వరగా రండి, ఎందుకంటే త్వరగా సేల్ అయిపోతాయి. ఇంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇవి ఏవైనా కూడా 600. ఫుల్ నెట్ అయితే వచ్చింది. దీనిపైన అయితే థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. పైన అంతా సీక్వెన్స్ వర్క్ మాట. ఇది కూడా మనకి 600 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్సలెంట్ గా ఉన్నాయి ఫ్రాక్స్ వచ్చేసి. ఇది చూడండి, ఇలాగైతే చున్నీ టైప్ అయితే వచ్చింది. మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. 600. పైన అంతా ఇలా వర్క్ అయితే వచ్చింది. బెల్ట్ కూడా వచ్చిందండి. కిందంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఏంటంటే పట్టు sarees అయితే ఇంకొక మంచి ఆఫర్ అయితే మళ్ళీ తీసుకొచ్చారండి. ఇక్కడ ఆఫర్ ఏంటో అడిగి తెలుసుకుందాము.
ఫ్యాన్సీ పట్టండి. మనకైతే ఫస్ట్ 1000 కి అయితే సేల్ చేసాం. ఫెస్టివల్స్ ఆఫర్స్ లో అయితే మనకి 400 కి అయితే వచ్చేస్తున్నాయి.
ఓకే, ఇవి చూడండి 400 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో మీరు ఏ సారీ తీసుకున్నా 400. చూడండి కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి సంక్రాంతి సందర్భంగా ఇంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. మొన్న అయితే 600 కి అయితే సేల్ చేశారు కదా. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసారు. 400 కి అయితే ఇచ్చేస్తున్నారు. కూడా మనకి 400 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎంత బాగుందో సారీ వచ్చేసి. ఇందులో ఏవైనా సరే 400. ఇందులో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ఇది కూడా మనకి 400. ఇది చూడండి, ఇది కూడా 400.
ఆర్పీవి
ఇది కూడా 400 కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా 400.
సందర్భంగా అయితే మేడం ఇది 300 కి అయితే వచ్చేస్తున్నాయి బటర్ఫ్లై.
300 కి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి బటర్ఫ్లై sarees. ఎంత మనకి 300 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. చూడండి, రెడ్ కలర్ వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇలా గోటాపతి వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇది కూడా మనకి 300 కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చూస్తుంది ఏదైనా కూడా 300 కి అయితే ఇచ్చేస్తున్నారు.
130 తీసుకోండమ్మా, ఏ షర్ట్ అన్నా 130 రూపాయలే. 130 రూపాయలు, 130, 130, 130 వదిలేస్తున్నాం. అలాగా అలా వదిలేస్తున్నాం 130 రూపాయలు. అయ్యో.
130 రూపాయలు అయితే వస్తుందండి షర్ట్ వచ్చి.
ఓకే, ఇందులో చూడండి 130 రూపీస్ అయితే.
ఇది మనం అయితే 400 అట్లా అయితే. మెన్స్ వేర్ అండి. షర్ట్ వచ్చి మనకి 175 రూపీస్ కి అయితే వచ్చేస్తున్నాయి. 400, 500 అట్లా అయితే ఉండేవి మనకి 175 రూపీస్ కి వచ్చేస్తున్నాయి.
ఓకే, మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. 175 అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో మనకి ఏ షర్ట్ తీసుకున్నా అదే కాస్ట్.
ఫార్మాలిటీ ప్యాంట్స్ 1000 కి అయితే సేల్ చేసిన ఇప్పుడు అయితే మనకి 300 కి వచ్చేస్తున్నాయి.
చూడండి, మనకి 300 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ మంచి క్వాలిటీ ప్యాంట్లు అండి, చాలా బాగున్నాయి అన్నమాట. స్మూత్ గా ఉన్నాయి. ఇవి ఏవైనా కూడా
300.
350 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు.
మనమైతే కిడ్స్ వేర్ కి అయితే మనకి స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే 2500 అయితే ఫస్ట్ సేల్ చేసినవి. మన ఫెస్టివల్ ఆఫర్స్ లో మాత్రం 350కి వచ్చేస్తున్నాయి.
వావ్, చూడండి, ఇందులో మనకి ఏవి తీసుకున్నా కూడా 350కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఫెస్టివల్ సందర్భంగా ఇంత మంచి రేట్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
మనకి స్పేస్ సిల్క్ మీద thread work madam, full stone work అయితే వస్తుంది.
ఓకే
చాలా లైట్ వెయిట్ మాట. దీని కాస్ట్ అయితే మనకి 2500 మనకైతే అవైలబుల్ గానే ఉంటాయి కాస్ట్లు.
ఓకే, ఇది మొన్నటి వరకు 2500 కి అయితే సేల్ చేశారు. సో ఇప్పుడైతే మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. రేట్ అయితే మెన్షన్ చేయట్లేదు అండి, ఎందుకంటే ఒకసారి షాప్ కి రండి, ఇంకా మంచి రీజనబుల్ రేట్ అయితే ఇస్తారు. ఇవన్నీ మంచి ట్రెండింగ్ లో ఉన్న సారీసే. సో ఎక్సలెంట్ గా ఉన్నాయన్నమాట. 2500 sarees చెప్పాం కదా, సేమ్ ఇవి అవే కాస్ట్, కానీ మనకి ఒకసారి షాప్ కి వస్తే మనకి రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అన్ని కూడా రేట్ అయితే మెన్షన్ చేయట్లేదు.